హలో నమస్తే, welcome to VL Vantallu. ఈరోజు మన ఛానల్ నుంచి మనం స్మూత్ అయిన ఇడ్లీ మిక్సీలో కూడా వేసుకొని ఎలా తయారు చేసుకోవచ్చు అనేది మీకు నేను చేసి చూపిస్తానండి. దానికోసం అయితే ఒక కప్పు మినపగుళ్ళని తీసుకోండి. మినపగుళ్ళని పైన పొడిలాగా ఉంటుందండి, ఒక పౌడర్ లాగా. ఆ పౌడర్ పోయే వరకు కూడా కడుక్కోండి. ఆ పౌడర్తో అయితే నానబెట్టకూడదండి అస్సలు. పౌడర్ పోయిన తర్వాత మాత్రమే వాటర్ పోసి మనం 3 అవర్స్ అయితే ఆ మినపప్పు నానబెట్టుకుందామండి. 3 అవర్స్ సరిపోతుందండి. ఇప్పుడైతే ఇదే సమయంలో మనం 3 కప్పుల రవ్వ, ఉప్పుడు రవ్వ అంటారు దీన్ని, ఉప్పుడు రవ్వను తీసుకోండి. ఉప్పుడు రవ్వ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మంచి ఉప్పుడు రవ్వను అయితే సెలెక్ట్ చేసుకోండి. కొంచెం సన్న ఉప్పుడు రవ్వే తీసుకోండి. లావు ఉప్పుడు రవ్వ అయితే మీకు అంత బాగాదు. ఇదిగోండి, 3 కప్పుల రవ్వను తీసుకోండి. సన్న ఉప్పుడు రవ్వను తీసుకొని ఇలా 3 వేసుకొని దీన్ని మీరు వాటర్ పోసి కొంచెం సాల్ట్ వేసి క్లీన్ చేసుకోండి. సాల్ట్ వేసినట్లయితే దాంట్లో మురికంతా పోతుందండి, క్లీన్గా ఉంటుంది. ఇడ్లీ కూడా మీకు వైట్గా వస్తుందన్నమాట. ఇలా కడిగిన తర్వాత వాటర్ వంచేసుకోండి. అలా 5-6 సార్లు వరకు కడుక్కోండి. కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే మనం 3 అవర్స్ అయిపోయిందండి మినప్పప్పు నానబెట్టి. ఇప్పుడు ఇంతవరకు వాటర్ పోసుకోండి. కొంచెం మునిగే వరకు మాత్రమే వాటర్ పోయండి, అంతకంటే ఎక్కువ వాటర్ పోయొద్దండి. మనం మిక్సీలో చేసుకుంటున్నాము. మిక్సీలో చేసుకున్నా కూడా స్మూత్ అయిన ఇడ్లీ రావాలి అంటే ఇలాగే ఈ చిన్న చిన్న చిట్కాలతోనే మీరు చేసినట్లయితే స్మూత్గా అసలు రవ్వ కనపడకుండా మీకు ఇడ్లీ అయితే వస్తుందండి. మెత్త దూదిలాగా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా అయితే నేను రుబ్బాను మిక్సీలో. ఇప్పుడు మనం దీంట్లో రవ్వనైతే యాడ్ చేసుకుందామండి. ఒక స్టీల్ గిన్నె తీసుకోండి. తెల్ల గిన్నెలు అవి ఉంటాయి కదా, అవి అయితే తీసుకోవద్దు. ప్లాస్టిక్ తీసుకుంటే అది ఆరోగ్యానికి మంచిది కాదు. కాబట్టి ఇలాంటి స్టీల్ గిన్నెలు ఏమన్నా ఉంటే తీసుకోండి. గాజు గిన్నెలు ఏమన్నా ఉన్నా కూడా తీసుకోవచ్చు, పింగాణివి అలాగా. ఇదిగోండి, రవ్వని పిండి ఈ విధంగా కలుపుకోవాలి. మనం 5-6 సార్లు క్లీన్ చేసుకున్న రవ్వని తేరుకున్నాక వాటర్ ఆఫ్ చేయాలి, తేరుకున్నాక వాటర్ వంచేయాలి. అట్లా 5-6 సార్లు క్లీన్ చేసుకొని ఇలా తీసుకొని ఉండలాగా గట్టిగా పిండండి. ఇలా గట్టిగా పిండిన తర్వాత ఈ పిండిన దాన్ని మనం చేసి పెట్టుకున్న బ్యాటర్లో వేసేయండి, మినపప్పు బ్యాటర్లో. అలా అలా రవ్వంతా కూడా పిండి గట్టిగా పిండి అయితే వేయండి. మీరు రవ్వ పిండకుండా వేసారనుకోండి, లూజ్ లూజ్గా వచ్చి మీకు ఇడ్లీ కారిపోతుంది, మీకు ఇడ్లీ అంత బాగా రాదు. కాబట్టి గట్టిగా పిండి అయితే మాత్రం వేయాలి. మీరు ఈ విధంగా చేసుకుంటే స్మూత్గా ఉంటాయండి ఇడ్లీలు. అసలు ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయండి. అసలు మీరు రవ్వ వేసినట్టు తెలీదు, కానీ మీకు చక్కగా బోల్ బోల్గా ఇడ్లీ మెత్తగా తింటంటే అసలు వెన్నపూసలాగా అయితే గొంతులోంచి దిగిపోతుందండి, అంత బాగుంటుంది. ఇట్లా రవ్వ అంతా మీరు పిండి వేసేయండి.
రవ్వంతా పిండి వేస్తే నాకు ఈ గిన్నె కొంచెం పెద్దదైపోతుందండి. అప్పుడు నేను కొంచెం పక్కకు తీసి పక్కన పెట్టుకుంటానండి. ఎందుకంటే ఇది పొంగుతుందండి, మనం నైట్ అంతా అలా పెట్టుకుంటాం కాబట్టి పైకి వచ్చేస్తుంది, అప్పుడు కింద పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి నేను సగం తీసి వేరే గిన్నెలు అయితే పెడతానండి. రెండు గిన్నెలతో ఈక్వల్గా తీసుకొని పెట్టుకుంటే అప్పుడు మనకి గ్యాప్ ఉందనుకోండి, పొంగినా కూడా మనకి పిండి అయితే కింద ఖరాబ్ అవ్వదు. ఇట్లా కలపాలండి, ఇట్లా బాగా కలపాలి. ఇట్లా కలిపినట్లయితేనే మీకు స్మూత్ అయిన ఇడ్లీ వస్తుందండి. ఈ చిట్కానైతే మీరు పాటించండి. ఇలా బాగా కలిపిన తర్వాత వేరే గిన్నెలో ఇలాగా కొంచెం తీసి పక్కన పెట్టుకోండి. రెండు గిన్నెలలో వేసుకోండి, మీకు పొంగినా కూడా కింద పడకుండా ఉంటుంది. ఇప్పుడు బాగా కలపండి. మీరు ఎంత బాగా కలిపితే మీకు అంత ఇడ్లీ రవ్వ అసలు కనపడదండి. మీరు రవ్వ వేసారా లేదా అని అంటుంది. మంచి అందమైన స్మూత్ అయిన టేస్ట్ అయిన ఇడ్లీ అయితే మీకు రెడీ అవుతుందండి. ఈ విధంగా అయితే మీరు చేసుకున్నారంటే ఇడ్లీ ఇష్టం లేదు అని అంటూ ఉంటారు చాలామంది, అబ్బా ఇడ్లీ ఆ బోర్ మేము తినమని. అలాంటి వాళ్ళు రోజు ఇడ్లీ కావాలంటారండి. మీరు ఈ ఇడ్లీలు కానీ పెట్టినట్టయితే ఇట్లా మెత్తగా కలుపుకోండి. మనం తీసి పెట్టుకున్న పక్క గిన్నెలోది కూడా ఈ విధంగానే కలపండి. స్టీల్ గిన్నెలోనే తీయాలని చెప్పాను కదండి, ఈ రెండు నేను స్టీల్ గిన్నెలే తీసుకున్నాను. ప్లాస్టిక్ ఆరోగ్యానికి మంచిది కాదు అంటున్నారు కాబట్టి నేను స్టీల్ గిన్నెలో పెట్టానండి. ఇట్లా ఇది కూడా శుభ్రంగా దీన్ని కూడా కలపండి. ఇప్పుడు మీకు ఇంత గ్యాప్ ఇచ్చాం కాబట్టి మీకు ఎంత పొంగినా కూడా పైకి వచ్చేస్తుంది, బయటికి రాదండి. ఒక 5 నిమిషాలైనా ఇలా కలపండి. మీకు ఎంత కలిపితే మీకు అంత మెత్తటి స్పాంజ్ లాంటి ఇడ్లీ వస్తుందండి, స్మూత్గా. చూసారు కదా. ఇప్పుడు మీరు రెండింటిని కూడా నైట్ అంతా పక్కన పెట్టేసేయండి. మార్నింగ్ లేసి మనం బ్రేక్ఫాస్ట్ చేసుకుంటాం కదా, ఆ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ ఉపయోగించారంటే ఇడ్లీ వదలకుండా అయితే తింటారండి. ఒక్కొక్కళ్ళు అర డజన్ ఇడ్లీలు కూడా తింటారండి, అంత బాగుంటుంది ఇడ్లీ, చాలా స్మూత్గా ఉంటుందండి. ఒక సైడ్కి పెట్టేసేసుకోండి. నైట్ అంతా అలా పెట్టేసేసేయండి. మనం ఈవినింగ్ ప్రిపేర్ చేసుకుంటామండి. అప్పుడు మనకు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే మనం ఈవినింగే ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఇది మార్నింగ్ అయితే మనం బ్రేక్ఫాస్ట్ వేసుకుందాం. అలా పక్కన పెట్టేసేయండి రెండు. మీరు మార్నింగ్ కొంచెం తీసుకొని మీకు సాల్ట్ కలుపుకొని మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. దీంట్లో మీరు తినే సోడా కానీ ఏం వేయాల్సిన అవసరం లేదండి. మనం సాల్ట్ ఇప్పుడే వేసామంటే కొంచెం పులుస్తుందండి. కాబట్టి మనం పులవకుండా ఉండాలంటే సాల్ట్ ఎప్పుడు కావాలంటే అప్పుడైతే కలుపుకోవాలి. సరే, రెండు పొంగినాయి. ఇప్పుడు మనకి ఎంత కావాలో మనం అంత తీసుకొని సాల్ట్ కలుపుకుందామండి. మిగతాది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మీకు ఉన్నన్ని రోజులు ఉంటుందండి. అది పిండి ఉన్నన్ని రోజులు కూడా మీకు ఇదే టేస్ట్తో ఇదే స్మూత్తో మీకు ఇడ్లీలు అయితే వస్తాయి. మీకు ఎంత అవసరమైతే అంత తీసుకోండి. పెద్ద ఫ్యామిలీ అయితే ఎక్కువ తీసుకోండి, చిన్న ఫ్యామిలీ అయితే తక్కువ తీసుకోండి. ఇంక ఇప్పుడు దీంట్లో మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. నేనైతే పింక్ కలర్ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. పింక్ కనిపిస్తుంది కదా, పింక్ కలర్ సాల్ట్ ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు దాన్నే వాడుకోండి, పింక్ కలర్ సాల్ట్ని. ఇట్లా తిప్పుకోండి, బాగా కలపండి. ఊరిని అలా కలిపేసి మాత్రం వేయద్దు. ఇప్పుడు కూడా కొంచెం ఇలా మీరు కలుపుకున్నట్లయితే ఇంకా మీకు స్మూత్ అయిన ఇడ్లీ రావడానికి మెయిన్ కారణం ఇలా మనం కలపటమేనండి. ఈ చిన్న చిన్న టిక్స్తో మీరు ఇడ్లీ వేసుకున్నట్లయితే మంచి సూపర్ ఇడ్లీలు అయితే మీరు తింటారండి. ఇప్పుడైతే మనం ప్లేట్లోకి ఇడ్లీ వేసేసుకుందాం. కొంచెం నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా సరే మీ ఇష్టం అండి. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. నేనైతే నెయ్యి వేసానండి. ఈ విధంగా కలపండి. దానికి అప్లై చేయండి గిన్నెకి. అట్లా మీకు ఎన్ని గిన్నెలు కావాలంటే అన్నీ అప్లై చేసుకోండి. చేసుకొని ఇప్పుడైతే మనం ఇడ్లీ వేసుకుందాం. మనం ఉప్పు కలిపి పెట్టుకున్న పిండిని ఇలా ఇడ్లీ అయితే వేసేసుకుందాం అండి. మిగతాది మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇలా మరీ ఫుల్గా వేయద్దండి, ఇడ్లీ పొంగే అవకాశం ఉంది కాబట్టి కొంచెం గ్యాప్ ఇవ్వండి. గ్యాప్ ఇచ్చి మీరు వేసినట్లయితే మీ ఇడ్లీ పొంగినా కూడా మీకు కొంచెం గ్యాప్ ఉంటే సరిపోతుందండి. అలాగే ఎన్ని కావాలంటే అన్ని గిన్నెలు పెట్టుకోండి. అలా చూస్తారా, ఇలా కొట్టడం వల్ల మనకి కొంచెం ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే పోతాయండి. ఒక షేప్కి అయితే ఇడ్లీ బాగుంటుంది, అందువల్ల నేను అలా కొట్టాను. మీరు కూడా అలా కొట్టుకోండి. ఇప్పుడైతే ఇంకో గిన్నెలో కూడా వేసుకుందాం. ఇలా ఇందాక వేసినట్లు ఈ గిన్నెలో కూడా మీరు వేసుకోండి.
మల్లె పువ్వుల్లాగా ఉంటాయండి, స్మూత్గా ఉంటుంది ఇడ్లీ. మీకు మీరు రవ్వ వేసారా అని కూడా తెలియకుండా అయితే మీకు ఉంటుందండి. ఇటువంటి ఇడ్లీలు కావాలి అనుకుంటే మీరు నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి అదే విధంగా అయితే మీరు తయారు చేసుకోండి. ఇడ్లీ తినని వాళ్ళకి కూడా మీరు ఇడ్లీ తినాలి అనిపించేలా చేయండి. ఇలా ఇంకొక స్టాండ్ తీసుకోండి. ఆ స్టాండ్లో అడుగున్న గిన్నెని మాత్రం మీరు ఎంటీగా వదిలేసేయండి. ఎందుకంటే దాంట్లో వాటర్ వస్తాయండి. మనం వాటర్ పోసి ఇడ్లీ ప్రిపేర్ చేసినప్పుడు ఆ నీళ్లు పొంగి మీకు కింద గిన్నెలోకి వచ్చేస్తాయి. మీరు ఇడ్లీ పెట్టినట్లయితే టేస్ట్ పోతుంది, లూజ్ అయిపోతుంది. అందువల్ల మనం అలా వదిలిపెడదాం. ఇడ్లీ మాత్రం ఈ కింద రంధ్రాల మీద ఇడ్లీ ఉండాలండి, అలా పెట్టుకోండి. ఇడ్లీ మీద ఇడ్లీ వచ్చేలాగైతే గిన్నె పెట్టద్దు, రంధ్రాల మీద ఇడ్లీ రావాలి. ఆ విధంగా అయితే ఎన్నైనా పెట్టుకోండి. అలాగా పెట్టుకొని ఒక కుక్కర్ తీసుకోండి, దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, ఒక గ్లాస్ వాటర్. ఇప్పుడు మనం పెట్టుకున్న ఇడ్లీ గిన్నెలు దీంట్లో పెట్టండి. ఇడ్లీ మీద ఇడ్లీ వచ్చేలాగైతే గిన్నె పెట్టద్దండి, ఇడ్లీ మీద రంధ్రాలు రావాలి, అలా పెట్టండి. అప్పుడు ఇడ్లీ మీకు మంచి షేప్గా అయితే వస్తుందండి. ఇప్పుడైతే లిడ్ క్లోజ్ చేయండి, కుక్కర్ లిడ్. విజిల్ అయితే పెట్టద్దు. అంతేనండి, 5 నిమిషాల్లో స్మూత్ అయిన మెత్తగా దూదుల్లాంటి ఇడ్లీ తయారైపోయిందండి. చూసారు కదా, మల్లెపువ్వు లాంటి ఇడ్లీలండి. ఇప్పుడు చూసారా, మనం లాస్ట్లో పెట్టిన గిన్నెలో వాటర్ వచ్చింది. మనం ఇడ్లీ వేసినట్లయితే ఆ ఇడ్లీ మీదుగా ఆ వాటర్ వస్తాయండి. అందువల్ల మనం ఎంటీగా దాన్ని వదిలేసాం. ఇప్పుడు సర్వ్ చేసుకోండి ఇడ్లీలు. మీరు ఎన్ని గిన్నెలు కావాలంటే అన్ని గిన్నెలు పెట్టుకోవచ్చు అండి, ఎంతమంది ఉంటే అంతమంది. ఇప్పుడు సర్వ్ చేసుకోండి ఇడ్లీలు. మనం చేతితో తీసేస్తేనే వచ్చేస్తాయండి ఇవి, లేదా ఒక స్పూన్తో కూడా తీసుకోవచ్చు. నేనైతే చేతితో తీసేస్తానండి ఈజీగా. అలా సర్వ్ చేసుకోండి. ఈ మొత్తం ఇడ్లీలు ఒక మనిషి తినేస్తారండి, అంత బాగుంటాయి ఇడ్లీలు. చూసారా ఎంత మల్లె పువ్వులు లాంటి ఇడ్లీలు ఉన్నాయో. మీకు ఈ రవ్వ వేసినట్టు కూడా మీకు తెలియట్లేదండి, స్మూత్గా మీకు మెత్తగా ఉంది పైన.
పైన కూడా నున్నగా స్మూత్గా ఉంటుందండి. మనం మిక్సీలో వేసుకున్నా కూడా ఇంత మంచి ఇడ్లీ మనం ప్రిపేర్ చేసుకున్నామండి. ఎమ్మీ ఎమ్మీ ఇడ్లీ అండి. మీరు ఇవన్నీ ఒక మనిషి తినేస్తారండి మొత్తం. ఇప్పుడైతే నేను పల్లీ కొత్తిమీర చట్నీ అయితే తయారు చేశానండి. దీంట్లోకి పల్లీ కొత్తిమీర చట్నీతో అయితే నేను సర్వ్ చేసుకుంటున్నాను. ఈ రెండు కాంబినేషన్ అయితే అదిరిపోయిద్దండి. పల్లీలు కొత్తిమీర వేసి చేశానండి చట్నీ. మీరు ఏ చట్నీ అయినా తిన్నా కూడా ఈ ఇడ్లీలు సూపర్గా ఉంటాయండి. చూసారు కదా ఎంత వైట్గా ఉన్నాయో. అసలు మీరు రవ్వ వేసినట్టయితే మీకు ఎక్కడైనా తెలుస్తుందా అసలు? చూడండి పైన చూసారా ఎంత స్మూత్గా ఉందో. అసలు మీకు రవ్వ ఇడ్లీ లాగా లేదండి ఇది. ఇప్పుడు చూడండి, ఇది ఇలా తీసుకొని మనం తిన్నట్లయితే మొత్తం ఇడ్లీలో కొంచెం తినేయచ్చండి. ఇంకొంచెం ఎవరైనా నెయ్యి తినేవాళ్ళు ఉంటే కొంచెం నెయ్యి వేసుకోండి. సూపర్ అండి, సూపర్ అయిన స్మూత్ అయిన ఇడ్లీలు మిక్సీలో ఏ విధంగా తయారు చేసుకోవాలి. మిక్సీలో తయారు చేసుకున్నా కూడా ఇడ్లీ సూపర్గా వచ్చింది కదండి. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి. Thank you watching.